ఇది చల్లని తల్లిరా అనురాగవల్లిరా, భోగాల భాగ్యాల పసిడి చిరుల జల్లురా, చల్లని తల్లిరా చల్లని తల్లిరా. ఇది చల్లని తల్లిరా అనురాగవల్లిరా, భోగాల భాగ్యాల పసిడి చిరుల జల్లురా, చల్లని తల్లిరా చల్లని తల్లిరా. వానజల్లు పడగానే పుడమి పులకరించురా, కన్న పిల్లలందరిపై మమత మొలకరించురా. వానజల్లు పడగానే పుడమి పులకరించురా, కన్న పిల్లలందరిపై మమత మొలకరించురా. ఈ పుణ్యభూమి మన జన్మభూమి, అనుబంధం ఆనందం అందరికీ పంచురా. ఇది చల్లని తల్లిరా అనురాగవల్లిరా, భోగాల భాగ్యాల పసిడి చిరుల జల్లురా, చల్లని తల్లిరా చల్లని తల్లిరా. ఉరికేటి నదులు మన జానపదులు, వికసించు తోటలో వినిపించు పాటలు. ఉరికేటి నదులు మన జానపదులు, వికసించు తోటలో వినిపించు పాటలు. కలబోసుకున్నవి అనుభవించమన్నవి, కలబోసుకున్నవి అనుభవించమన్నవి, అనుభవించమన్నవి అనుభవించమన్నవి. ఇది చల్లని తల్లిరా అనురాగవల్లిరా, భోగాల భాగ్యాల పసిడి చిరుల జల్లురా, చల్లని తల్లిరా చల్లని తల్లిరా. మనసు మనసు శృతి చేసి సమత మమత జత చేసి జత చేసి, మనసు మనసు శృతి చేసి సమత మమత జత చేసి జత చేసి, మనమే దివ్వెలు కావాలి తరగని ఖ్యాతి తేవాలి, తరగని ఖ్యాతి తేవాలి. ఇది చల్లని తల్లిరా అనురాగవల్లిరా, భోగాల భాగ్యాల పసిడి చిరుల జల్లురా, చల్లని తల్లిరా చల్లని తల్లిరా, ఇది చల్లని తల్లిరా. అనురాగవల్లిరా భోగాల భాగ్యాల పసిడి చిరుల జల్లురా, చల్లని తల్లిరా, చల్లని తల్లిరా, చల్లని తల్లిరా, చల్లని తల్లిరా.